హలో అండి, welcome to NelloreLandValue channel. ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్లూరులోని దామరమడుగు దగ్గర బాంబే హైవేకి ఆనుకుని ఉన్న రెండవ బిట్ అయినటువంటి 9 ఎకరాల పొలాలు అమ్మకానికి ఉన్నాయండి. ఈ పొలాల గురించి ఏజెంట్ల ద్వారా కాకుండా డైరెక్ట్ బయ్యర్స్తోనే మాట్లాడతారని చెప్పారండి పొలం యొక్క ఓనర్. ఈ 9 ఎకరాల పొలాలు నెల్లూరు సిటీకి కేవలం 7 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయండి. ఈ 9 ఎకరాలకు సంబంధించిన పాస్బుక్, 1B adangal, EC, sketch అన్నీ కూడా క్లియర్ టైటిల్ కలిగి ఉన్నాయి మరియు ఆన్లైన్లో కూడా అప్లోడ్ అయి ఉన్నాయి. ఈ పొలాలకు 4 మోటార్ బోర్లు మరియు నీటిపారుదల కాలువ కూడా ఉందండి. ఈ పొలాలలో ఇప్పటి వరకు 6 రకాల పంటలను పండించినారు. వరి, పెసలు, చెరకు, జామగడ్డ, పత్తి, కాకర వంటి పంటలు అధిక దిగుబడిలో పండే పొలాలండి ఇవి. బాంబే హైవే నుండి పొలాలకు వెళ్ళడానికి 40 అడుగుల సిమెంట్ రోడ్డు కలిగిన దారి ఉంది. ఇదిగో చూడండి, జస్ట్ 100 మీటర్స్ దూరం మాత్రమే. మీరు కనుక వీటిని కొనుక్కుంటే పొలాలుగైనా ఉంచుకోవచ్చు, లేదా లేఅవుట్ వేసుకుని సక్సెస్ఫుల్ ప్లాట్లు అమ్ముకోవడానికి చాలా అనుగుణంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పొలాలకు 5 కిలోమీటర్ల పరిధిలో దాదాపు 5 లేఅవుట్స్ను విజయవంతంగా పూర్తిగా అమ్మేశారండి. మరి ఈ పొలాల యొక్క ధర గురించి ఓనర్ ఏం చెప్పారంటే, ఫస్ట్ మా పొలాలను చూడండి, చుట్టుపక్కల ధరను కూడా విచారించుకుని రండి, కూర్చొని మాట్లాడుకుందాం అని రీజనబుల్గా చెప్పారండి. మరి ఎందుకండి ఆలస్యం, ఈ పొలాలను విజిట్ చేయాలనుకున్నా లేదా కొనాలనుకున్నా మరెన్నో డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కింద నెంబర్కి కాల్ చేయండి. పొలాలు మాత్రమే కాకుండా బాంబే హైవేకి ఆనుకున్నటువంటి కొన్ని లేఅవుట్స్లో రీసేల్ చేస్తున్న కొన్ని ప్లాట్స్ మా వద్ద ఉన్నాయండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి. మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.